ఇన్స్టా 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 ఏం చేస్తావని అడిగితే ఆలు మొగల నడుమ పుల్లలు పెడతా, పోరగాళ్ళను షెడగొడతా అని అంటుంది ఇప్పటి ఇన్స్టాగ్రామ్ వీడియోలు. అండ్లకెళ్ళి నేర్చుకున్న మంచేమో కానీ షెడే ఎక్కువ నేర్చుకుంటుర్రు. ఈ సోషల్ మీడియా పెరిగినాక reels పిచ్చి బాగా ముదిరింది జనాలకు. సరే ఏవైనా చూసే కాడికి చూడాలి కానీ చేసుకున్న పెండ్లానికి గుండె వెలిగి చచ్చిపోయేంత దూరం అయితే తీసుకురావద్దు. కానీ ఈ డాక్టరు ఒక ఇన్స్టా చుక్క reels చూసి చూసి పెండ్లం పానాలు తీసుకునేటట్టు చేసిండు కథ. చూడురి ఆ వయ్యారి ఇన్స్టాగ్రామ్ సుక్క ఎవలో బుట్ట బొమ్మ అలియా శృతి అనే గీ వయ్యారి బామ reels ను డాక్టర్ సృజన అనేటాయన పొద్దుందాకా తెలుందాకా ఒకటే తీరుగా స్క్రోల్ చేస్తుండేనట. ఈయన పెండ్లాం ప్రత్యూష కూడా డాక్టరే, వీళ్ళకు ఇద్దరు పిల్లలు. అయితే రాను రాను ఈ మగజాతి ఆనిముత్యం ఆ బుట్ట బొమ్మ reels చూసి చూసి పెండ్లాన్నే కేర్ చేయలేకుండా అయిందట. ఇక మొగుడట్లా వేరేటామె ప్రేమల పడ్డాడని గుండె వలిగి ఊరేసుకొని బాల్మీకి జీవి తీసుకుందట. పాపం పానాల ఇలువ తెలిసిన డాక్టరే పానాలు తీసుకుందంటే ఎంత రంది పడ్డదో కదా ఆమె, ఎంత గుండె వలిగొచ్చు ఆమెకి. ఇక మీరు కూడా ఏది ఎంతవరకు వాడాలనో గంతవరకే వాడితే మంచిగా ఉంటుంది, తేడా వస్తే గిట్లనే అవుతుంది కథ.